రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ 50 స్థానాల్లో పోటీ చేయనున్నట్లు బహుజన సమాజ్ పార్టీ నాయకులు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం బహుజన సమాజ్ పార్టీ నాయకులు మాట్లాడుతూ 5 స్థానాలు తమ జాతీయ అధ్యక్షురాలు మాయావతి ఆదేశానుసారం తమ రాష్ట్ర ఇన్ఛార్జ్ రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ అనుమతితో రెండో జాబితాలో భాగంగా బాపట్ల నుంచి జగన్మోహన్ రావు, నెల్లూరు నుంచి భాస్కర్ గౌడ్, ఒంగోలు నుంచి ధరణికోట లక్ష్మణరావు, నరసరావుపేట ఓర్సు ప్రేమరాజు, కడప పండంటి బాబులను ఇలా 5 బీఎస్పీ అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించారు.
ఐదుగురు పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల జాబితాను కూడా ఈ రోజున విడుదల చేస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీరు రాబోయేటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి 175 అసెంబ్లీ స్థానాలకి, అదేవిధంగా 25 పార్లమెంటు స్థానాలకి బహుజన సమాజ్ పార్టీ పోటీ చేస్తున్నది. ఏ పార్టీతో కూడా మాకు
Thank you very much for coming for this press meet. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా అత్యంత ప్రాముఖ్యమైన ప్రాంతం Tirupati. వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలసిల్లాడు. వారి సాక్షిగా రాయలసీమలో అసలు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.